తుఫాన్లో చిక్కుకున్న ఇండిగో విమానం, 227 మంది ప్రాణాలు గాల్లో. ఆపరేషన్ సింధూర్ తర్వాత కూడా పాకిస్తాన్ ఇదే మొండి వైఖరి. బుధవారం ఢిల్లీ నుంచి శ్రీనగర్ కు బయలుదేరిన 6E2142 number IndiGo విమానం 227 మంది ప్రయాణికులతో ప్రయాణం ప్రారంభించింది. అయితే అమృత్సర్ పైగా ప్రయాణిస్తున్న సమయంలో గగనతలంలో అకస్మాత్తుగా దుమ్ము, తుఫాను, వడగళ్ల వానతో కూడిన తీవ్ర గాలి కుదుపులు రావడం జరిగింది. ఈ పరిస్థితిని ఎదుర్కొంటూ పైలట్ సమీపంలోని పాక్ లాహోర్ ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్ ని సంప్రదించి తుఫాన్ నుంచి తప్పించుకోవాలనుకున్న విమానాన్ని కొద్దిసేపు పాకిస్తాన్ గగనతలంలోకి ప్రవేశించే అనుమతిని అభ్యర్థించారు. కానీ ఆశ్చర్యకరంగా పాక్ ఏటీసీ అధికారులు ఈ అత్యవసర అభ్యర్థనను తిరస్కరించారు. ఈ అనుమతి తిరస్కరణతో పైలట్ తీవ్ర కుదుపులతో కూడిన ఈ వాతావరణంలో తమ నిర్ణీత మార్గంలోనే విమానాన్ని నడిపి సాయంత్రం 6:30 గంటలకు శ్రీనగర్ విమానాశ్రయంలో సురక్షితంగా ల్యాండ్ చేశారు. ఇందులో విమానం ముందు భాగంలోని ముక్కు దెబ్బతిన్నప్పటికీ ప్రయాణికులు, సిబ్బంది అందరూ సురక్షితంగా ఉన్నారు అని ఇండిగో ఎయిర్లైన్స్ అధికారులు తెలియజేశారు. ఇరు దేశాల మధ్య ఉద్రిక్తతల కారణంగా పాక్ తమ గగనతలాన్ని భారత విమానాలకు మూసివేసింది. అంతేకాకుండా భారత గగనతలంలో పాకిస్తానీ విమానాలకు కూడా ప్రవేశం ఇవ్వడం లేదు. ఈ నేపథ్యంలోనే ఈ ఘటన మరింత ప్రతికూలతకు దారితీస్తుంది అని విమానయాన విశ్లేషకులు భావిస్తున్నారు. ఇలా మరొకసారి భద్రతా, రాజకీయ ఉద్రిక్తతల గగనతల సరిహద్దుపై భయానికి కారణమవుతున్నాయి.